తూర్పు కనుమల గర్భంలో దాగి ఉన్న అద్భుతమైన రహస్య సౌందర్యం సోకులేరు వాగు. రోడ్డుపై భద్రాచలం మారేడుమిల్లి మార్గంలో చింతూరు నుంచి ఇరవై ఒక కిలోమీటర్లు, మారేడుమిల్లి నుంచి ముప్పై కిలోమీటర్లు దూరంలో ఉన్న ఈ వ్యూ పాయింట్ నుంచి చూస్తే సోకులేరు వాగు పచ్చని అడవులు, ఎత్తైన కొండల మధ్యలో స్ఫటికంలా ప్రవహిస్తుంది. పర్యాటక శాఖ నిర్మించిన ప్లాట్ఫామ్ నుంచి పానరమిక్ వ్యూ అద్భుతంగా కనిపిస్తుంది. ప్రకృతి ప్రేమికులను హత్తుకుంటాయి. డ్రోన్ షాట్స్లో ఈ హిడెన్ జెమ్ అంతా సినిమాటిక్గా కనిపిస్తుంది. కొండల మధ్యలో వాగు చిరునవ్వుతుంటుంది. గోల్డెన్ అవర్ లైట్లో మరింత మనోహరంగా మారుతుంది. ఇక్కడికి వచ్చి స్నానం చేస్తే ఒత్తిడి అంతా కరిగిపోయి హృదయంలో శాశ్వత శాంతి మిగిలిపోతుంది. ఆంధ్రప్రదేశ్లోని అత్యంత అందమైన టచ్లెస్ నేచర్ స్పాట్లలో ఒకటిగా సోకులేరు వాగు ఎప్పుడూ మనల్ని ఆకర్షిస్తూనే ఉంటుంది. సోకులేరు వాగు అందం అసలు మాటల్లో చెప్పలేనంత మనోహరం. తూర్పు కనుమల ఎత్తైన కొండల మధ్యలో, దట్టమైన సతతహరిత అడవుల గర్భంలో దాగి ఉన్న ఈ చిన్న వాగు స్ఫటికంలా ప్రకాశిస్తూ ప్రవహిస్తుంది. చుట్టూ పచ్చని అరణ్యాలు ఒక గ్రీన్ కార్పెట్లా విస్తరించి ఆకాశాన్ని తాకుతున్న ఎత్తైన చెట్లు, మధ్యలో సాగే ఈ చల్లటి నీటి ప్రవాహం, అది చూస్తే మనసు ఒక్కసారిగా శాంతించిపోతుంది. వ్యూ పాయింట్ నుంచి కనిపించే పానరమిక్ దృశ్యం అద్భుతం. వాగు కొండల మధ్యలో చుట్టుముట్టి సాగిపోతుంటుంది. రాళ్ల మధ్యలో చిన్న చిన్న జలప్రవాహాలు ఏర్పడి తెల్లటి నురుగుతో నవ్వుతున్నట్టు సూర్యకాంతి పడగానే నీరు వజ్రాల్లా మెరిసిపోతుంది. గాలి వీస్తుంటే పక్షుల కిలకిల శబ్దాలు, ఆకుల సవ్వడి, నీటి మృదువైన స్వరం అన్నీ కలిసి. సోకులేరు వాగు వ్యూ పాయింట్కి వెళ్లేటప్పుడు సేఫ్టీ చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది తూర్పు కనుమల్లోని అడవుల మధ్య ఉంది. రోడ్లు ట్విస్టీగా, కొండలు స్టీప్గా ఉంటాయి మరియు మాన్సూన్ సీజన్లో వాగు లేదా వాటర్ఫాల్స్ దగ్గర స్ట్రాంగ్ కరెంట్, స్లిప్పరీ రాళ్లు, ఫ్లాష్ ఫ్లడ్స్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఇటీవలి సంవత్సరాల్లో మారేడుమిల్లి ఏరియాలో వాటర్ఫాల్స్ దగ్గర దుర్ఘటనలు జరిగిన నేపథ్యంలో అధికారులు సేఫ్టీ మెజర్స్ పెంచారు. కానీ మీరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. బెస్ట్ టైం నవంబర్ నుండి మార్చ్ వరకు, వింటర్, సమ్మర్, ఎందుకంటే రోడ్లు డ్రైగా, వాతావరణం చల్లగా ఉంటాయి. మాన్సూన్లో జూలై టు అక్టోబర్ అవాయిడ్ చేయడం మంచిది, ముఖ్యంగా చిన్న పిల్లలు లేదా ఫ్యామిలీతో వెళుతుంటే. డ్రైవింగ్ సమయంలో ఎస్యూవీ లేదా జీప్ ఉపయోగించండి. రాత్రి డ్రైవ్ చేయకండి, ఎందుకంటే లైటింగ్ తక్కువ మరియు వైల్డ్ యానిమల్స్ రిస్క్ ఉంది. వ్యూ పాయింట్ రోడ్ కర్వ్ మీద ఉండటం వల్ల పార్కింగ్ జాగ్రత్తగా చెయ్యండి. ట్రాఫిక్ బ్లాక్ కాకుండా సైడ్లో సేఫ్గా ఆపండి.
వాగు దగ్గరకు వెళితే స్ట్రాంగ్ కరెంటుంటే నీళ్లలోకి వెళ్ళకండి. స్విమ్మింగ్ చేస్తే గ్రూప్లోనే చెయ్యండి మరియు లైఫ్ జాకెట్ ఉపయోగించండి. అందుబాటులో లేకపోతే అవాయిడ్ చేయండి. స్లిప్పరీ పాత్ల మీద గుడ్ ట్రెక్కింగ్ షూస్ వేసుకోండి. చిన్నపిల్లలను ఎడ్జ్లకు దగ్గరకు వెళ్ళనివ్వకండి. గ్రూప్లో వెళ్ళండి, ఎందుకంటే నెట్వర్క్ వీక్గా ఉండవచ్చు. ఫస్ట్ ఎయిడ్ కిట్, తాగునీరు, స్నాక్స్, రెయిన్ కోట్, టార్చ్ తప్పక తీసుకెళ్లండి.